Hi students and parents, welcome back to my channel. మరి తెలంగాణ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పైలో అగ్రికల్చర్ అని మరి ఒక అప్డేటు, దీనిలో నీట్కి సంబంధించిన అప్డేట్ కాబట్టి రావడం జరిగింది. బైపీసీ స్టూడెంట్స్కి నీట్ అనేది ఆన్లైన్లో పెడతారని వీళ్ళు యొక్క అప్డేట్ ఇచ్చారు. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. మరి కన్ఫ్యూజ్ చేయటం అయితే తర్వాత మే రెండు నుంచి ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ జరుగుతాయి. బైపీసీ వాళ్ళకి మే ఇరవై తొమ్మిది నుంచి ఎప్సెట్ సహా అన్ని ప్రవేశ పరీక్షలకు తేదీలు ఖరారు చేశారు. ఇది న్యూస్ డేటా ఉంది మన దగ్గర. మరి ఈ వీడియో చేయటం ప్రధానం ఏంటంటే దీనిలో నీట్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టారు. మరి ముఖ్యంగా గత గతానికి భిన్నముగా రాష్ట్రంలో ఈసారి ఎప్సెట్ అగ్రికల్చర్ ఉన్నత విద్య ప్రవేశాలు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఎప్సెట్ అగ్రికల్చరు, మే మే రెండు ఐదు తేదీన నాలుగు రోజుల పాటు ఇంజనీరింగ్ విభాగం పరీక్షలు జరగనున్నాయి. ఇది మరి డేటా. ఈ మేరకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి బుధవారం మొత్తం ఏడు ప్రవేశ పరీక్షల తేదీలను వెల్లడించింది. విద్యాశాఖ మంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలపడంతో ప్రవేశ పరీక్ష తేదీలను విడుదల చేసింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మే రెండు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు, మే రెండు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు. ఈసారి ప్రవేశ పరీక్షలు ముందుగా జరుపుతామని గతంలో చైర్మన్ బాలకృష్ణారెడ్డి ప్రకటించగా గతం కంటే ఈసారి మరింత ఆలస్యం అవుతుందంటూ గమనార్హం. మొత్తం ఏడు ప్రవేశ పరీక్షల్లో ఐదు జూన్ నెలలో జరుగుతున్నాయి. రెండు పద రెండు పంతొమ్మిది జూన్ పంతొమ్మిది తేదీలు పరీక్ష ముగులు ముగియనున్నాయి. సాధారణంగా ఇంటర్ పరీక్షలు ముగిసిన తర్వాత నలభై ఐదు రోజులు సమయం ఇచ్చేవారు. నలభై ఐదు ఈసారి ఆ టైం లేదు. ఈసారి అగ్రికల్చర్ స్టూడెంట్కి ముప్పై తొమ్మిది రోజులు, ఇంజనీరింగ్ విభాగం నలభై రెండు రోజుల వ్యవధి మాత్రం మిగిలింది. ఈ విధంగా అయితే మిగిలింది. ఇది పరీక్ష షెడ్యూల్. ఇది ఇది పరీక్ష షెడ్యూల్. పరీక్ష ఎప్సెట్. ఇది ఎప్సెట్ అనేది మనకి జేఎన్టీ అగ్రికల్చర్ వచ్చి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు, ఎంటెక్ ఇంజనీరింగ్ వాళ్ళకి మే రెండు నుంచి ఐదు వరకు, మరి ఈ సెట్ డిప్లొమా వాళ్ళకి మే పన్నెండు నుంచి ఎగ్జామినేషను, ఎడ్ సెట్ వాళ్ళకి జూన్ నాలుగు నుంచి, లా సెట్ వాళ్ళకి జూన్ ఆరు నుంచి, I set వాళ్ళకి జూన్ ఎనిమిది తొమ్మిది, మరి పీజీ ఈ సెట్ ఎంటెక్ వాళ్ళకి పదహారు పంతొమ్మిది జూన్ పదహారు పంతొమ్మిది నుంచి, పీజీ ఈ సెట్ పిఈ సెట్ డిఈడి బీపీడీకి జూన్ పద్నాలుగు పంతొమ్మిది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది, అది గుర్తుపెట్టుకుని నీట్ ఎగ్జామినేషన్ ఆన్లైన్లో పెడతారని వీళ్ళు రాశారు. ఇది ఎంతవరకు నిజం అనేది మనకు ఏప్రిల్ నెలాఖరులోకి వెబ్సైట్ ప్రారంభం కావడానికి జూను ఐదు పరీక్షలు జరుగుతుండడం కారణం. ఈసారి నీట్ను ఆన్లైన్లో నిర్వహిస్తారా? ఈసారి నీట్లు ఆన్లైన్ ఎగ్జామేనా? మే ఆరు నుంచి పది రోజుల పాటు నీట్ను ఆన్లైన్ విధానంలో జరపాలని కేంద్రం ఓ నిర్ణయానికి వచ్చింది. అందువల్ల మే ఆరు నుంచి ఆరు నుంచి పదిహేనో తేదీ వరకు రాష్ట్ర పరీక్షలు పరీక్షలను జరిపే వీలు లేకుండా పోయింది. ఆ తర్వాత మే నెలలో పదిహేను రోజులు ఉన్నాయి, జాతీయ పరీక్షలను ఉన్నాయి విద్యా మండలి వర్గాలు చెప్తుంది. ఈసారి నీట్ ఆన్లైనా ఆఫ్లైనా? అది అది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఇది ఇది మనకు త్వరలో NEET twenty twenty five examination ఉంది. NEET exam online offline? ఇక్కడ వీళ్ళు ఏం చెప్తామంటే నీటు నీట్ను ఆన్లైన్లో నిర్వహిస్తే మరి చాలా మరి కొన్ని సోర్సెస్ అయితే ఆఫ్లైన్ అనే చెప్తున్నాయి, పెన్ను పేపర్ అని మన వాళ్ళకి చెప్తున్నాయి. మరి మే ఆరు నుంచి పది రోజుల పాటు నీట్ను ఆన్లైన్ విధానంలో జరపాలని కేంద్రం ఒక నిర్ణయానికి వచ్చిందంట, వీళ్ళకి చెప్పింది మరి. అందువల్ల మే ఆరు నుంచి పదిహేనో తేదీ వరకు రాష్ట్ర పరీక్షలను జరిపే వీలు లేకుండా పోయింది. ఇది గుర్తుపెట్టుకోండి. మే ఆరు నుంచి పది రోజులు పది రోజుల పాటు నీట్ను ఆన్లైన్లో పెడతారు. అందువలన రాష్ట్ర ప్రభుత్వము మే రెండు నుంచి ఐదు వరకు ఎంసెట్ ఇంజనీరింగు అగ్రికల్చర్ పెడతానికి అవకాశం ఉంది. అందుకని ఈ డేట్లలో రాష్ట్ర పరీక్షలు పెట్టే వీలు లేకుండా పోయింది. మే నెలలో పదిహేను రోజులు ఆ ప ఆ తర్వాత మే నెలలో పదిహేను రోజులు ఉన్నాయి ఇతర జాతీయ పరీక్షలు ఉన్నాయని అంటే మే పద్దెనిమిదో తారీఖు నుంచి JEE అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంది. మరి దీనికి అసలు May NEET exam online offline important update, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిలో ఎంసెట్తో పాటు మే ఎప్సెట్ ఆ అప్డేట్ ఉంటుంది. తర్వాత NEET exam offline online అది గుర్తుపెట్టుకోండి. ఇది నాకు డౌట్ వచ్చింది, ఇది కూడా మీకు షేర్ చేయాలని వీడియో పెడతాం జరుగుతుంది. Thank you, all the best, bye.